భారతదేశ వ్యాప్తంగా స్టేట్ ఏ స్టేట్కి వెళ్ళినా ఈ కార్పొరేట్ మాఫియా అక్కడ ఉంటుంది. కారణం, ఇక్కడ సంపాదించిన డబ్బులు అమాయక ప్రజల దగ్గర దోచుకుంటున్న డబ్బులతో కోట్లకు పడగలెత్తి ఎవరూ ఏమీ చేయలేరని గవర్నమెంట్ జీవోలను కూడా పక్కన పెట్టి, గవర్నమెంట్ బైలాస్ను పక్కన పెట్టి, పర్మిషన్స్ లేకుండా హాస్టల్లో నిర్వసిస్తూ ఈ రోజున కార్పొరేట్ విద్యా వ్యవస్థని అందని ద్రాక్షలాగా తీసుకొచ్చారు. దీనికి చర్మగీతం పాడాలంటే ఏదొక మీడియా ఛానల్, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా సమాజహితం కోసం ప్రైమ్ నైన్ ఈ బాధ్యత తీసుకుంది. విద్యార్థులతో, మేధావులతో గత యాభై రోజులుగా చర్చిస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఒక కదలికని తీసుకొచ్చింది. ప్రజల్లో ఒక ఆలోచన క్రియేట్ చేసింది, పేరెంట్స్లో ఒక ఆలోచన క్రియేట్ చేసింది. ఎందుకు ప్రైమ్ నైన్ మేనేజ్మెంట్ ఈ ప్రైమ్ నైన్ వేదికగా ఈ చర్చలు జరుగుతుందని ఏదో ఒక రోజున మార్పు రావాలనేదే మా ఉద్దేశం. ఏది ఏమైనా రెండు శతాబ్దాలుగా ఈ స్కూల్స్లో, కాలేజీల్లో మొత్తం ఈ దందాన్ని పెంచి పోషిస్తుంది అధికారులా, పేరెంట్సా, ప్రభుత్వ అధినేతలా? ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొనే వాళ్ళనుకున్న వాళ్ళు మా స్క్రీన్ పైన నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి. మీరు కాల్ చేసి మీ యొక్క సలహాలు, సూచనలు తెలియజేయండి. తద్వారా సమాజహితం కోసం మేము వేస్తున్న ముందడుగులో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాం. ఈరోజు డిబేట్లో పాల్గొంటున్నారు ప్రముఖులను పరిచయం చేస్తాను. శ్రీ ఎర్రబల్లి సతీష్ రావు గారు, BRS పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి నియోజకవర్గం. నమస్కారం సతీష్ రావు గారు. వి గజేంద్ర గారు, general secretary, student wing, Y S R C P. నమస్కారం అండి వి గజేంద్ర గారు.
నమస్తే
వినపడుతుందా? నా వాయిస్ క్లియర్ ఉందా?
అన్న, క్లియర్ ఉందన్న.
సతీష్ రావు గారు వినపడుతుందండి?
క్లియర్ అండి.
ఓకే ఓకే సతీష్ రావు గారు, ప్రైమ్ నైన్ గత యాభై రోజుల నుంచి సమాజహితం కోసం కార్పొరేట్ దందాపై మనం ఒక గళమెత్తుతున్నాం మీలాంటి నాయకులందరితోటి. ఏదేమైనా ఈ రోజుకి సుదీర్ఘంగా యాభై రోజులు పూర్తయింది. కానీ రెండు శతాబ్దాలుగా ఈ కార్పొరేట్ మాఫియా తెలుగు రాష్ట్రాలనే కాదు, ఇక్కడ సంపాదించిన వేలాది కోట్ల రూపాయలు తీసుకెళ్లి పక్క రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా విరజిల్లుతున్నారు మూడు పువ్వులు ఆరు కాయలుగా. ఈ డబ్బంతా తెలుగు రాష్ట్రాల్లో బీద ప్రజానికాంది. పేరెంట్స్ కూడా ఒక కార్పొరేట్ స్టేటస్, సోషల్ స్టేటస్ మాయలో పడిపోయి ఈ డబ్బుల్ని వాళ్ళకి కట్టి కొన్ని కాలేజీలు అయితే మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బలవన మరణాలు, సూసైడ్ చేసుకోవటాలు, స్ట్రెస్ ఎక్కువైతే బిల్డింగ్ పైనుంచి దూకి చనిపోవటాలు, తర్వాత పేరెంట్స్ లబోదిబోమంటే లక్షలాది రూపాయలు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకోవటాలు. దీనికి చర్మగీతం పడాలని ప్రైమ్ నైన్ ఈ రోజున చర్చ చేపట్టింది. అసలు ఈ తప్పు ఎవరిదంటారు సతీష్ రావు గారు? ఈ కార్పొరేట్ దందాన్ని పెంచి పోషించింది ఎవరు ఈ తెలుగు రాష్ట్రాల్లో? రెండు శతాబ్ద కాల రెండు శతాబ్దాల కాలం నుంచి మొదలైంది ఈ దందా.
సత్యనారాయణ గారు, ముందుగా మీకు ప్రైమ్ నైన్ కి మీ యాజమాన్యానికి యాభై రోజులుగా మీరు రెగ్యులర్ గా ఈ ప్రోగ్రాం తీసుకొచ్చి చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
అంటే ఈ భారతదేశంలో మన తెలంగాణ అనే స్టేట్ కి స్పెషల్ గా చేయాల్సింది విద్య గురించి. ఎందుకంటే మేము నైన్టీన్ ఫార్టీ ఎయిట్ టు వరకు నిజాం రాజ్యంలో ఉండే, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం లేకపోయేది, ఓన్లీ ఉర్దూ మీడియం, తెలుగు మాత్రమే ఉండేది. సో దానివల్ల ఈ స్టేట్ ఫస్ట్ నుంచి కూడా వెనుకబడి ఉంది. ఇక్కడ మా దగ్గర ఉన్నది high density S C, S T, B C. So దానివల్ల ఈ కార్పొరేట్ కాలేజీలు శ్రీ చైతన్య, నారాయణ, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ వచ్చి హై ఫీ హై కలెక్షన్ చేసుకుంటూ మామూలుగా ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారో నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిన స్టూడెంట్ కూడా ఈ కాలేజీలకు రాక, జాయిన్ కాక, వాళ్ళు వేరే భవిష్యత్తులో నీట్ కానీ వేరే దాంట్లో కూడా కానీ బట్టి కొట్టించి వీళ్ళు ఫీజు కట్టిన వాళ్ళని పంపించి హై వసూలు చేసి వీళ్ళు ఒక వెయ్యి రెండు వేల మంది వాళ్ళ క్యాంపస్లో ఉంటే ఒక వంద యాభై మందితోటి మాత్రం బయటికి తీసుకొచ్చి వేల మంది జీవితాలను తోటి ఆడుకుంటున్నది ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. దీనికోసము మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డిగ్రీ కానించి దోస్త్ అని తీసుకొచ్చి కౌన్సిలింగ్ ద్వారానే పంపించడం జరిగినది. సో దాని తర్వాత మేము వచ్చిన మా టైం పీరియడ్లో మెడికల్ మీద అవేర్నెస్ తీసుకురాము, మెడికల్ కాలేజీలు డిస్ట్రిక్ట్ ఒక కాలేజీ అని పెట్టడం జరిగింది. సో దాని తర్వాత తదనంతరము ఈ కింది ప్రోగ్రామ్ ఇక్కడి నుంచి కూడా ఈసారి మేము వచ్చి ఉంటే దీని మీద కూడా స్పెషల్గా తీసుకొని ఒక కౌన్సిలింగ్ ద్వారానే అందరికీ న్యాయం జరిగేటట్టు, కాలేజీలకు గ్రేడ్లు ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. న్యాయం జరగకుండా ఇప్పుడు సబ్జెక్ట్ పేరెంట్ పిల్లోడి దగ్గర తక్కువ ఉంటుంది, పేరెంట్ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు కట్టేసి వీళ్ళ దగ్గర చేర్పించి వాళ్ళు కరెక్ట్ అర్థం కాక ఈ స్ట్రెస్ వల్ల సూసైడ్ కూడా జరుగుతున్నాయి. చాలా మంది పిల్లలు టెన్త్ తర్వాత వచ్చి ఇట్లాంటి నారాయణ చైతన్యాల ఎన్నో న్యూస్లు మనం చూస్తున్నాం. సూసైడ్ చేసుకున్నది అది ఒక రోజు పేపర్లో వస్తుంది, తర్వాత వాళ్ళు మొత్తం అందరిని మేనేజ్ చేసుకొని అది అక్కడికే ఆగిపోతున్నది. కాబట్టి దీని మీద ఎప్పటికైనా స్పెషల్ గా మీరు ఇంత అవేర్నెస్ తీసుకొచ్చి మీరు రోజు ప్రోగ్రామ్ పెట్టి ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి దీన్ని ఇప్పటికైనా గవర్నమెంట్ స్పెషల్ గా తీసుకొని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఒక కమిటీని వేసి ఒక జ్యుడిషియరీ అయినా ఎంక్వైరీ చేసి ఏం జరుగుతుంది, ఎట్లా చేస్తే దీనికి మనం ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. ఎందుకంటే మనం ఈ రాష్ట్రం తెచ్చుకుందే మన పిల్లల భవిష్యత్తు కోసం.
నిధులు, నీళ్లు, నియామకాలు మీ ఎజెండా.
దీన్ని ఈ విధంగా ఎందుకంటే టెన్త్ తర్వాత వచ్చే ఇంటర్ని మనం ఏ విధంగా సెటిల్ చేయగలుగుతాం, ఇది ఇంపార్టెంట్ రోల్ అబ్బాయి అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి. దీని మీద స్పెషల్గా గవర్నమెంట్ తీసుకొని దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేసి అయినా దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ స్ట్రైట్ గా తీసుకొచ్చి ఇప్పటికైనా మీరు ఇంత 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 అవేర్నెస్ తీసుకొస్తున్నారు ప్రజలకి, ఆఫీసర్లకి, అధికారులకి, మంత్రులకి, ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నట్టుంది విద్యాశాఖ మంత్రి, వారు స్పెషల్ గా దీని మీద తీసుకొని ఏదైనా అవేర్నెస్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, మళ్ళీ మాట్లాడతాను సతీష్ రావు గారు. కాలర్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. లింగమూర్తి గారు లింగంపల్లి నుంచి నమస్కారం అండి. కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు చెప్పండి.
నమస్కారం అండి సార్.
నమస్కారం కృష్ణమూర్తి గారు.
ఇది స్కూల్ ఫీజులు కాలేజ్ ఇది స్కూల్ కాలేజ్ ఫీజుల గురించి మాట్లాడుతున్నారండి, చాలా సంతోషం.
కొంచెం మీరు వాయిస్ పెంచి మాట్లాడండి, మీ వాయిస్ లో ఉంది.
అసలు చదువు అనేది హలో, ఇప్పుడు క్లియర్గా ఉందండి?
చెప్పండి, కొంచెం వాయిస్ పెంచి చెప్పండి. ఓకే రైట్, చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో, ఆ చదువు అనేది చదువు అనేది మన హక్కు కదండి. అది దాన్ని అది ఒక సర్వీస్ లా ఇవ్వాలి కానీ దాన్ని ఒక బిజినెస్ లా చేసేస్తున్నారు.
ఎస్,
ఇప్పుడు అది మన తల్లిదండ్రులు కానివ్వండి, అధ్యాపకులు కానివ్వండి, లేకపోతే అమ్మ మేధావులు కానివ్వండి, చదువు అనేది ఒక సర్వీస్ లాగా తీసుకెళ్ళాలి కానీ బిజినెస్ లా తీసుకెళ్ళకూడదన్న ఒక విజ్ఞతను కోల్పోతున్నారు అందరూ.
ఓకే.
ఈ రాజకీయ పార్టీలు అయితే వీడి మీద వాడు, వాడి మీద వీడు దుమ్మెత్తి పోసుకోవడం తప్ప అసలు విద్యని ఇప్పుడున్న ఇప్పుడు వెళ్ళిన ఉన్న తర తరానికి వచ్చే తరానికి ఉన్న విద్యను ఎట్లా నేర్పాలన్న విషయాన్ని మర్చిపోయి దుమ్మెత్తి పోసుకోవడం సరిపోతుంది. నువ్వు నువ్వెంత అంటే నేనంత.
ఓకే.
దానితో పాటు ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, shopping mall shopping mall hotel ఎక్కడైనా ఓపెన్ చేస్తే ఇంత ఇంత యాడ్స్ వేస్తారు, ఒకటి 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 రెండు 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 అని.
ఓకే.
మరి గవర్నమెంట్ స్కూల్స్ అసలు ఎక్కడున్నాయి, ఏ ఏరియాలో ఎక్కడున్నాయి, దాని దాన్ని ఎప్పటికప్పుడు ప్రజలు దాన్ని ఆడిట్ చేస్తున్నారా, నిజంగానే పిల్లలు చదువుతున్నారా, ఎంతమంది చేరుతున్నారు, వాళ్ళ పర్సంటేజ్ పాస్ అవుట్ ఎంత ఉంది, చదువు చదువుకున్న పిల్లలు బయటకు వస్తే వాళ్ళకి నిజంగానే విద్య ఎంతవరకు అందింది, చదువుతున్నారా చదువుకుంటున్నారా అని దాన్ని వాళ్ళు ఎప్పటికప్పుడు చూ చూడాల్సిన అవసరం కూడా మన మీద ఉంది.
Yes, correct. ఎస్.
అసలు ప్రజ ప్రజలు ప్రజలు అని ప్రజల్ని దూరం చేసేస్తున్నారు తప్ప తల్లిదండ్రులు తో పాటు ప్రభుత్వం, అధికారులు చెప్పండి
Krishnamurthy గారు, కృష్ణమూర్తి గారు, ఈ కార్పొరేట్ దందా రెండు శతాబ్దాలుగా పెంచి పోషించి పేరెంట్స్లో లోపమా, తల్లిదండ్రులు అదే తల్లిదండ్రులదా, అధికారులదా, ప్రభుత్వాలదా, ఏ ఎక్కడ ఇది జరుగుతుందనేది మీరు అనుకుంటున్నారు?
షో చేస్తున్నారండి, విద్యని షో చేస్తున్నారు.
ఎస్
విద్యని మాయల మరాఠీ చేసి అదిగో ఇది విద్య.
ఎస్
మరి గవర్న ఇప్పుడు సిలబస్ అంతా ఒకటే కదండి. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో చెప్పినా గవర్నమెంట్ కాలేజీలో చెప్పిన సిలబస్ ఒకటే కదా.
ఎస్ కరెక్ట్.
ఇప్పుడు మరి ప్రైవేట్ కాలేజీలో చెప్తున్నారు అంటే వాళ్ళు టైంకి టైంకి టీచర్లు వస్తున్నారు, కూర్చోబెడుతున్నారు, చదివిస్తున్నారు, పిల్లల్ని ఎప్పటికప్పుడు స్టడీ అవర్స్ పెట్టి వాళ్ళు ఎంతవరకు చదువుతున్నారు, వాళ్ళకి ఏం అర్థమైంది ఏం అర్థం కాలేదు అనేది వాళ్ళు ఎప్పటికప్పుడు చూచాయిగా చూస్తున్నారు. మరి గవర్నమెంట్ లో మరి ఎందుకు చూడలేకపోతున్నారు? మరి గవర్నమెంట్ అధికారులు, గవర్నమెంట్ అది government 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 first government వాళ్ళకి ఏదైతే టీచింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళు టైంకి వస్తున్నారా, పిల్లలకి కరెక్ట్ గా సిలబస్ కంప్లీట్ చేస్తున్నారా, వాళ్ళకి అర్థం అయ్యిందా అర్థం కాలేదా, ఎంతవరకు వాళ్ళు నేర్చుకున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ప్రభుత్వం ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది.
తప్పెవరిది? తప్పే తప్పే
నేను ఒక గవర్నమెంట్ కాలేజీలో చదివిన విద్యార్థిని నేను.
ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే ఎవరండి? అధికారులా, మంత్రులా, ముఖ్యమంత్రా? ప్రభుత్వం అంటే ఎవరు?
ప్రభుత్వం అంటే ఆ టీచింగ్ ఫీల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళండి. ప్రతిదాన్ని ముఖ్యమంత్రికి అంటగడితే ముఖ్యమంత్రి ఒక్కడే ఏం చేయలేడండి.
మరి అధికార అధికారులు పనిచేయనప్పుడు, ఒక నిమిషం, అది అధికారులు పనిచేయనప్పుడు మీలాంటి పేరెంట్స్ ఏం చేయాలి?
ఆ శాఖ ఆయన దగ్గర, ఆ శాఖ ఖచ్చితంగా నేను అదే చెప్తున్నా. నేను ఒక గవర్నమెంట్ స్కూల్లోను గవర్నమెంట్ కాలేజీలో చదివిన విద్యార్థిని. ఖచ్చితంగా మా ఫాదరు ప్రతి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చి హెడ్ మాస్టర్తో కలిసి మా పిల్లాడు ఎంతవరకు చదువుతున్నాడు, మీరేం చెప్తున్నారు, మా పిల్లాడు ఏది విద్యతో పాటు సంస్కారం వాడు వాడు అల్లరి చిల్లరిగా తిరుగుతున్నాడా, ఏమన్నా మాట తీరు ఏమన్నా మారిందా, పిల్లలతో ప్రవర్తన ఎట్లా ఉంది, వాడు చదువుతో పాటు సంస్కారం కూడా రెండు అడిగి ఆయన తెలుసుకునేవాళ్ళు.
ఓకే
ఎక్కడ ఏ తేడా వచ్చిందని హెడ్ మాస్టర్ గారు చెప్పినా మాకు వీపు విమానం మొత్తం మోడిపోయేది.
ఓకే.
ఆ రోజుల్లో తల్లిదండ్రులు ఖచ్చితంగా స్కూల్కి వచ్చి హెడ్ మాస్టర్తోనూ కాలేజీకి వచ్చి లెక్చరర్తోనూ మాట్లాడేవారు. ఈ రోజుల్లో ఏ తండ్రి అసలు పేరెంట్స్ మీటింగ్ అంటే ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా వెళ్తుందా?
మరి ఇప్పుడు తప్పెవరిదంటారు? పేరెంట్స్ వెళ్ళకపోవటం పేరెంట్స్ తప్ప లేకపోతే వాళ్ళది తప్ప?
పట్టించుకోరు, పిల్లలు అవసరం లేదు. ఈ ప్రెసెంట్ ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్ లో అయితే తల్లిదండ్రులకు పిల్లలు ఏం చదువుతున్నారు అనేది చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, కానీ చూడట్లేదు. Number one. Number two, ఈ కంపారిజన్ ఎక్కువైపోయిందండి. కంపారిజన్ ఎక్కువైపోయింది.
సరే, ఓకే.
ఇప్పుడు వంద మంది ఇప్పుడు ఇప్పుడు ఆ స్కూల్లో చదివినా ఈ స్కూల్లో చదివినా ఏ కాలేజీలో చదివినా కూడా పది మంది పిల్లలు ఉంటే ఫస్ట్ ర్యాంక్ ఒకటికే వస్తుంది, మిగతా తొమ్మిది మందికి రెండు మూడు నాలుగు ర్యాంకులు వస్తాయి.
ఓ ఓకే.
వీళ్ళు ఎలా షో చేస్తున్నారు ప్రైవేట్ కాలేజీ అంటే ఈ పది మందికి ఫస్ట్ ర్యాంక్ నేను ఇప్పిస్తా అంటున్నారు. అది ఎలా అది ఎలా కుదురుతుంది?
ఎస్ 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 అర్థమైంది.
అంటే విజ్ఞ
మీ మీ సమస్య మీ సమస్య అర్థమైంది. స్టూడియోలో గెస్ట్లు ఉన్నారు, డిస్కస్ చేద్దాం. ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి.
చెప్పండి.
ఖచ్చితంగా ప్ర ప్రభుత్వాన్ని కానీ లేకపోతే టీవీ మీడియాని కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ లేకపోతే తల్లిదండ్రులు అంటే లోకల్ గా దగ్గరలో ఉండే వాళ్ళు, ప్రభుత్వ స్కూల్స్ అసలు ఎక్కడున్నాయి? మనకేమో మా ప్రభుత్వం బడ్జెట్ ఎంత పెట్టాం అంత పెట్టాం, ఆ స్కూల్ కట్టేశాం, గురుకులాలు పెట్టేశాం, అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టారు. అసలు ఎక్కడ కట్టారు? అసలు తొంభై తొమ్మిది శాతం మందికి అయితే తెలియనే తెలియదు.
కృష్ణ కృష్ణ కృష్ణము
నా ఇంటి పక్కన స్కూల్ అంటే నా పక్కన ఇంటి నా పక్కన స్కూల్ అని నాకు తెలుసు తప్ప.
ఓకే. మీ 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 సమ్ మీ సమస్యకి నేను సమాధానం చెప్తాను, ఒక్క నిమిషం నా మాట వినండి. మీరు శేర్లింగంపల్లిలో మీ ఎమ్మెల్యే ఎవరు?
చెప్పండి.
మీ లింగంపల్లి ఏరియాలో మీ ఎమ్మెల్యే ఎవరు?
గాంధీ గారండి.
ఓకే. మీ స్కూల్ బాగాలేదని కానీ ఫ్యాకల్టీ లేరు కానీ ఏ రోజైనా ఆయన కంప్లైంట్ చేశారా?
లేదు, చేయలేదు.
ఎందుకు చేయలేదు మీరు? కామన్ సిటిజన్, కామన్ మ్యాన్గా, ఒక పేరెంట్గా మీరు ఎందుకు చేయలేదు? నేను ఒకటే చెప్తున్నాను కృష్ణమూర్తి గారు, వినండి దయచేసి. ప్రైమ్ నైన్ ఏదో ఒక వ్యవస్థలో అధికారులు తప్పంటారు, మంత్రులు తప్పంటారు, ముఖ్యమంత్రి తప్పంటారు, కానీ ఒక ఓటర్ ఓటేస్తే ఎమ్మెల్యే నెగ్గాడు. ఆ ఎమ్మెల్యేని మీరు రోడ్లు వేయమంటారు, డ్రైనేజ్ వేయమంటారు, కమ్యూనిటీ హాల్ కట్టమంటారు, కానీ పక్కనున్న స్కూలు, బడి, కాలేజీని మీరు పట్టించుకోరు. మీరు అడగండి, ఫస్ట్ మా స్కూలు బాగుండాలి, ఎడ్యుకేషన్ ఉంటే, హెల్త్ బాగుంటే మిగతావన్నీ తర్వాత. మీరు దాన్ని ఫోకస్ చేయండి.
సంతోషం సంతోషం సార్. ఇప్పుడు అసలు సంతోషం. నేను అడిగేది ఏంటంటే అసలు ఇప్పుడు సపోజ్ శేర్లింగంపల్లిలో చాలా చాలా విస్తరించి ఉంది. ఆ విస్తరించిన ఏరియాలో అసలు ఏ ఏ ఏరియాలో గవర్నమెంట్ స్కూల్, ప్రాథమిక పాఠశాల ఉంది, హయ్యర్ స్కూల్ ఉంది, ఇంటర్మీడియట్ స్కూల్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉందని ఎంతమందికి తెలుసు?
నేను అదే చెప్తున్నాను, మీరు ఎంతమందికి తెలుసు అంటున్నారంటే మీ ఎమ్మెల్యేని అడగమంటున్నాను నేను, మీ కార్పొరేటర్ని అడగమంటున్నాను.
తెలియదు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాదండి, మీకు అర్థం కావట్లా.
మీకు ఒక విషయం అర్థం కావట్లేదు. మీరు ఒక నిమిషం వినండి. అధికారులు పట్టించుకోలేనప్పుడు వినండి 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 అధికారులు పట్టించుకోనప్పుడు ఆ నియోజకవర్గ శాసనసభ్యుడిగా అతనికి మొదటి రెస్పాన్సిబిలిటీ. అతను డైరెక్ట్గా మాకు ఎక్కడుందో తెలియదు, మా కాన్స్టిట్యున్సీలో స్కూలు, బడి, కాలేజు, ప్రాథమిక హాస్పిటల్ అని అడగండి. మీరు క్వశ్చన్ చేయండి, ప్రశ్నించండి. అంతేగాని మాకు ఓట్లు వేయండి, లేకపోతే ఇగో ఈ కమ్యూనిటీ వాళ్ళు కట్టండి, ఇవి కాదు. ముందు స్కూల్ బాగు చేసుకోండి, సమాజం బాగుపడుతుంది. Thank you మీరు కాల్ చేసినందుకు. గజేంద్ర గారు, తెలుగు రాష్ట్రాలలో మొత్తం ఈ మాఫియా రెండు శతాబ్దాలుగా రాజ్యం ఏలుతుంది. దీనికి శరమగీతం పట్టాలి ఏదో రోజున. తెలంగాణలో విద్య, నీళ్లు, నియామకాలు, విద్య గురించి ఉద్యమాలు చేసి రాష్ట్రం సాధించారు. ఇంకా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే ఉంది. కార్పొరేట్ మాఫియా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చొచ్చుకుపోతుంది. జిల్లాలుగా, రాష్ట్రాలుగా విభజించి మొత్తం ఒక మహావృక్షం అయిపోయింది. దీన్ని, ఈ వృక్షాన్ని ఏదో ఒక రోజున కుప్పకూలకపోతే నిజంగా ఇప్పుడు పేరెంట్స్ మాట్లాడుతున్నారు, గవర్నమెంట్ వ్యవస్థ మొత్తం సర్వనాశనం అయిపోయింది. అతను ఆయన ఏమంటారో తెలుసా? స్కూల్ ఎక్కడుందో, కాలేజ్ ఎక్కడుందో కూడా తెలియదు గవర్నమెంట్. ఇది మన దౌర్భాగ్య స్థితి. ఏమంటారు మీరు దీని గురించి?
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం తెలియజేసుకుంటూ సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కళాశాలలు ఎన్ని ఉన్నాయని ఒకసారి లెక్కలు చూస్తే మనం ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఆరు కాలేజీలు ఉన్నాయి.
జూనియర్ కాలేజీలా?
ఐదు వందల నాలుగు వందల డెబ్బై ఆరు కాలేజీలు. ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఐదు వందల నాలుగు ఉన్నత పాఠశాలను హై స్కూల్ ప్లస్ గా మారిస్తే మొత్తము తొమ్మిది వందల ఎనభై కాలేజీలు చేరింది. ఇక్కడ ప్రైవేట్ కాలేజీలు చూస్తే రెండు వేల పద్నాలుగు కాలేజీలు ఉన్నాయి. నాలుగు వందల డెబ్బై ఆరు కాలేజీలు ఎక్కడ, రెండు వేల పద్నాలుగు కాలేజీలు ఎక్కడ? అంటే ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుంది? ప్రతి పిల్లవాడికి ఫీజు రింబర్స్మెంట్ పథకం పెట్టి ఉన్నత విద్యని వాడికి ఇస్తే ఉచితంగా ఏది కూడా మనం ఇయ్యాల్సిన అవసరం లేదు అని తెలిసిన ప్రభుత్వాలు కూడా కాలేజీలు అంత తక్కువ సంఖ్యలో కట్టడానికి ప్రధాన కారణం ఏమంటే అడుగుతున్నాం. ఈనాటి బాలలే రేపటి పౌరులు, ఈనాటి విద్యార్థులే రేపటి బంగారు భవిష్యత్తుకి ఈ దేశ పునాదులు కదా.
ఎస్,
మరి అలాంటిది వదిలిపెట్టి నేను అది ఉచితం ఇస్తా, నేను ఇది ఉచితం ఇస్తా, ఎందుకు కావండి? విద్యా వైద్యాన్ని రెండు ఉచితంగా ఇస్తే ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాడు ఎవడు ఉండడు కదా, ట్యాక్సులు మేము కడతాం కదా, దాన్ని వదిలిపెడుతున్నారు.
చాలు.
ఇక్కడ ప్రభుత్వానికి మొదట ముద్దాయి ఎవరంటే ప్రభుత్వము, రెండో ముద్దాయి అధికారులు, మూడో ముద్దాయి తల్లిదండ్రులు. ప్రభుత్వ కాలేజీలు కట్టలేదు, ఉన్న కాలేజీలు ఏం చేయాలి?
ప్రైవేట్ కాలేజీలకు ఏ విధంగా పర్మిషన్ ఇస్తున్నారో ఒకసారి చూసుకోవాలి. ఈ అధికారులు ఒకటి ఇక్కడ ఏడ విజయవాడలో ఒక బందర్ రోడ్ లో ఒక కాలేజీకి పర్మిషన్ ఇస్తే ఆ కాలేజీ పర్మిషన్ పెట్టుకొని అవతల వీధిలో అవతల వీధిలో అవతల వీధిలో పది కాలేజీలు నడిపిస్తారు అదే పేరు పైన. ఒక కాలేజీలో వంద మంది స్ట్రెంత్ ఉంటే ఉండాల్సిన వస్తే అక్కడ రెండు వందల మూడు వందల మంది ఒక హాల్లో ఏ విధంగా అయితే మేకలు గొర్రెలు అయితే మేపుతారో ఆ విధంగా పందుల కన్నా హీనంగా కుక్కి పెట్టి పాఠాలు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. మరే ఉన్నత అధికారులు, సంబంధిత అధికారులు, విద్యాశాఖ, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఏం చేస్తుందని అడుగుతున్నాం. వాళ్ళు ఇచ్చే లంచాలకు అలవాటు పడి, వాళ్ళు ఇచ్చే కాసులు కక్కుర్తి పడి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని భవిష్యత్తుని నాశనం చేస్తున్నటువంటి అధికారులు కానీ లోపల జైల్లో కానీ పెడితే ఇటువంటి పరిస్థితి రాదని మేము అడుగుతున్నాం. అదే ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీల్లో నలభై సీట్లు ఇచ్చి దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి వీడికి అయిపోయి తూతు మంత్రం అంటారు. ఉచ్చ వస్తే ఉచ్చ పోసుకోవడానికి అక్కడ బాత్రూమ్ ఉండదు, టాయిలెట్ పోయేదానికి బాత్రూమ్ ఉండదు, తాగడానికి నీళ్లు ఉండవు, కూర్చోవడానికి బల్ల ఉండదు, ఫ్యాన్ చెమటలు కారుతుంటాయి, ఫ్యాన్ ఉండదు, లైట్ ఉండదు. అన్నీ ఉన్నా కూడా పాఠాలు చెప్పడానికి ఉపాధ్యాయులు ఉండరు, టీచర్లు ఉండరు. నలభై టీచర్లు ఉండాలంటే నలుగురు టీచర్లతో నడిపేటువంటి వ్యవస్థ ఈ రోజు మన ప్రభుత్వాలది. ఎవరి తప్పు? ఇవన్నీ చూసి పేరెంట్స్ ఈ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో వేస్తే నా పిల్లడు అమోఘంగా చదివిపోతాడు అని ఊహాగానంలోకి వెళ్ళి అక్కడ ఆ కళాశాలలో చేర్పించిన పరిస్థితి ఉంది. ఇక్కడ నాలుగో ముద్దాయి ఉన్నారండి, ముగ్గురే కాదు నాలుగో వారు కూడా ఉన్నారు. మీడియా మీడియాలో ఊదరు కొడతారు. వాళ్ళు ఇచ్చే డబ్బులకి కక్కుర్తి పడి ఎంతసేపు వేయాలి, ఐదు నిమిషాల పది నిమిషాల, రోజుకి వంద సార్లు వేసి టీవీ ఆన్ చేస్తే చాలు ఆ యాడ్లు వస్తాయి. అప్పుడు పేరెంట్స్ ఏమనుకుంటారు, ఓ ఇది అద్భుతంగా ఉంది, ఇది పెద్ద ఛానల్, ఈ ఛానల్ ఇది అడ్వర్టైజ్మెంట్ వచ్చింది అంటే ఈ కళాశాల చాలా పెద్దది అని ప్రజల్ని తప్పుదో పట్టించడంలో మీడియా పాత్ర కూడా చాలా ముఖ్యంగా ఉంది.
మీ మీరు మీరు నాలుగు చెప్పారు, ఐదోది చెప్పనా? సెలబ్రిటీస్ కూడా యాడ్లు ఇస్తున్నారు. శ్రీ శ్రీలీల ఏ కాలేజీలో చదివిందో మీకు తెలుసా?
అది కూడా ఉంది, అది కూడా చెప్పడానుకున్నా నేను, అది కూడా చెప్పడానుకున్నా.
అల్లు అర్జున్ ఏ కాలేజీలో చదివారో మీకు తెలుసా?
సత్యన ఖచ్చితంగా నేను ఐదో పాయింట్ కూడా అది చెప్పడానికి నేను రెడీగా ఉన్నా, రాసి పెట్టుకొని ఉన్నా. ఈ సెలబ్రిటీలు కూడా ఎందుకంటే వాళ్ళకి లక్షల కోట్లు వస్తుంటాయి ఆ సినిమాలు అవి చేసుకుంటే, లేదా వాళ్ళు ఉన్న ఫీల్డ్ లో చేసుకున్నా కూడా, దాన్ని కూడా పక్కన పెట్టి ఈ ఐదుకి పదికి ఈ సవాళ్ళ మీద పేలాలు ఏరుకున్నట్టు, సవాళ్ళ మీద చిల్లర రూపాయలు ఏరుకున్నట్టు వీళ్ళు మళ్ళీ ఈడొచ్చి పలానా కాలేజ్ అద్భుతంగా ఉంది, మీ పిల్లవాడిని అక్కడ వేస్తే భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయిపోతుందని వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి తల్లిదండ్రుల్ని పిల్లల్ని తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ముద్దాయే, పిల్లవాడు కూడా ముద్దాయే, విద్యార్థి కూడా ముద్దాయే. విద్యార్థి కూడా ఒక సంవత్సరము ఆ కళాశాల చదివినప్పుడు పేరెంట్స్కి వచ్చి ఈ కాలేజీలో బాగలేదు, నన్ను పలానా కాలేజీలో జాయిన్ చేయించండి, నేను చదువుకుంటాను అని చెప్పే పరిస్థితి కూడా లేదు. ఇతను కూడా నేను కాలేజ్ రేగేసి నేను పలానా కాలేజీలో చదువుతున్నా, నా స్టేటస్ ఇది, నువ్వు పాడుపడిపోయిన బిల్డింగ్ లో చదువుతున్నావురా, నీకు నాకు తేడా తెలుసుకో, నేను చాలా గొప్పవాడిని, నేను పెద్ద కాలేజీలో చదువుతున్నానని చెప్పుకున్నటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల ఆలోచన కూడా ఉంది.
Yes yes
కాబట్టి ఇక్కడ ఎవరు కూడా పతితులు కాదు, అందరూ కూడా ముద్దాయిలే.
okay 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 ఓకే
ఇవన్నీ మారాలంటే ఇవన్నీ మారాలంటే ఇవన్నీ మారాలంటే ఒకటే ఒకటి, ఇంటర్మీడియట్ బోర్డు వ్యవస్థ సక్రమంగా పనిచేస్తూ రాజకీయ నాయకు ఒత్తిడి లేకుండా, లంచాలు లేకుండా ప్రభుత్వ గవర్నమెంట్ ని, ప్రభుత్వ కళాశాలని సమూలంగా మార్పులు చేసి ఈ ఏదైతే రెండు వేల పద్నాలుగు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయో దానికన్నా అధిక సంఖ్యలో ప్రభుత్వ కళాశాలలు పెడితే పిల్లలు జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
yes డిస్కస్ చేద్దాం డిస్కస్ చేద్దాం గ గజేంద్ర గారు గజేంద్ర గారు ఎన్ని రోజులైనా పర్వాలేదు, ప్రైమ్ నైన్ వేదికగా విద్యా వ్యవస్థ ప్రక్షాళన అయ్యేదాకా మన వదలం, మీరు కూడా సహకరించండి. ఒక కాలర్ ఉన్నారు మాట. వెంకటరావు గారు నమస్కారం, ఒంగోలు నుంచి.
సార్ నమస్తే అండి.
నమస్కారం, చెప్పండి
Sir, I will appreciate of the hearty congratulations on Prime Nine T V channel.
sir. Thank you sir, thank you,
This the debating is the very excellent and and marvellous.
thank you.
అంటే నేను this is not a commercial and politicians.
కొంచెం please speak loudly, please speak loudly sir.
ఒక విద్యార్థులు ఒక విద్యార్థుల యొక్క Okay okay వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తుని గురించి పెట్టుతున్నటువంటి డిబేట్.
ఎస్,
అన్ని ఛానల్స్ పులవమ్మ గురించి కానీ ఇంకోటి కానీ గురించి sir sir sir
tell me sir.
పెట్టొచ్చు. But this is the future of the every family people parents యొక్క లైఫ్ లాంగ్ టైమ్ ఇది.
ఎస్
ఇప్పుడు వీళ్ళు మీరు పెట్టిన డిబేట్ ఎంత గొప్పగా ఉందంటే, ప్రైవేట్ విద్యా వ్యవస్థ కారణం తల్లిదండ్రుల, ప్రభుత్వమా, నాయకుడా?
ఎస్ ఎస్
కానీ ఒక పొలిటీషియన్స్ ని మనం డిబేటింగ్ లో కూర్చోబెడితే మాది కాదండి, వాళ్ళు పేరెంట్స్ విద్యా వ్యవస్థని ప్రైవేట్ సంస్థలో చదివిస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం.
yes
కానీ ఐసా ఏమంటారు sir, I'm education of the M A literature, S University of Tirupati.
అంటే sorry for interruption sir, which one is
Sir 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 నేను నేను వేరే ఉద్దేశం కాదండి నేను అనుకుంది.
చెప్పండి.
బట్ వన్ థింగ్, ఒక అంటే I I don't mention of the any junior colleges and private colleges.
Okay
Okay sir, ఒక ప్రభుత్వ పాఠశాలలో ప్రభు ప్రైవేట్ పాఠశాలలో సార్ మీరు కూడా వినండి సార్, దయచేసి ఏమనుకోకండి.
చెప్పండి.
ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఎన్నుకోవటానికి తీసుకున్నటువంటి కసరత్తులు, తీసుకున్నటువంటి ఎగ్జామ్స్ కానివ్వండి, ఇంటర్వ్యూస్ కానివ్వండి, క్వాలిఫికేషన్స్ కానివ్వండి, అతనికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కానివ్వండి, what about position of the government government teacher But private కాలేజీల్లో he was M A, he was M Tech, he was he was not a studying of the only seeing of the marks.
Yes. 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 Yes.
But ఇక్కడ nine to five nine to four కానీ ఎయిట్ టు ఫైవ్ కానీ కూర్చోబెట్టి చదివిస్తుంటే ఉపాధ్యాయుల యొక్క ఒక మా ఊర్లోనే సార్, ఒంగోలులోనే పక్కన చీమకుర్తి మాది, చీమకుర్తి గెలాక్సీపురి అని కూడా ఉంటుంది మీకు, you know very well of the Prime Nine.
ఓకే. Okay. Okay.
ఒకే ఫ్యామిలీలో భార్యాభర్తలు ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, government teachers, not another jobs.
Okay. Okay.
కానీ వీళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ వీళ్ళు మీరు రండి మీకు యూనిఫామ్ ఇస్తాము, షూస్ ఇస్తాము, బుక్స్ ఇస్తాము, మిడ్ డే మీల్స్ పెడతాము, మేము చదువు మేము సక్రమంగా మీకు చదువు చెప్తాము అని చెప్పేసి how to is the begging of education society.
Sir, please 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 conclude అండి, టైం అవుతుంది నెక్స్ట్ బులెటిన్కి. ప్లీజ్ కంక్లూడ్, మీరు ఏం చెప్పాలనుకున్నారు ప్లీజ్ టెల్ మీ.
Okay, నేను నేను చెప్పడం లేదు sir, I'm not a suggestion of the I'm not a creator, but both of Kashmir to Kanyakumari any government of state, central government ఒకటే సార్ చెప్తుంది, ఎడ్యుకేషను సార్, Education education ని విద్యని గనక ఎడ్యుకేషన్ ని విద్యని గనక ఉచితంగా చేస్తే after ten years భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో నంబర్ వన్ గా కనపడుతుందని చెప్పి that is my opinion sir.
సార్ చెప్పండి, tell me. Yes. Okay. Okay okay I understand your I understand your message sir, thank you call చేసినందుకు. ఇది ఈరోజు specialdebate.
కార్పొరేట్ విద్యా వ్యవస్థని.
Telugu సమూలమైన మార్పులు చేయడానికి సమాజంలో అణగారిన వర్గాలకు విద్య.